వెల్కమ్ టు కే సెవెన్ న్యూస్ నా పేరు కళ్యాణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి గౌరవ మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు మరి రేపు ఇరవై ఒకటో తారీఖున పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు నర్సీపట్నంలో రోజు వాళ్ళు సేవా కార్యక్రమం చేపట్టడమే కాకుండా ముఖ్యంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎందుకంటే అంటే రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మరి జగన్ అన్న పుట్టి సందర్భంగా ఆ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ముందుగా నేను రక్తదానం చేస్తూ నాతో పాటు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అలాగే స్టూడెంట్స్ కూడా చాలామంది మరి రక్తదానం చేయడం జరిగింది సుమారుగా పద పదమూడు సంవత్సరాలు చేసాం ఇది పద్నాలుగు సంవత్సరం కూడా ఈరోజు మళ్ళీ చేయబోతున్నారు రేపు ఇరవై ఒకటో తారీఖున అయితే ఒకటే మీ ద్వారా తెలిపల్సింది ఏంటంటే ఈరోజు రక్తదానం అనేది మరి సమాజం యొక్క బాధ్యత మన అందరి దానికి బాధ్యత ఈరోజు ఎంతోమంది హాస్పిటల్కి వెళ్తే చాలామందికి రక్తం దొరకలేని పరిస్థితి అందుకు బాధ్యతగా మామంతుగా మరి జగనన్న పుట్టినరోజునాడ మరి ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేయడం ఎంతో కొంతమందికి ఉపకారం అందించే విధంగా మరి మా తాలూకా కృషి చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఇరవై ఒకటో తారీఖున కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాం దాంట్లో భాగంగా ఈరోజు పెద్దలందరూ కూడా మరి నియోజకవర్గ స్థాయి పెద్దలందరూ కూడా వచ్చి ఈ పోస్ట్ విడుదల కార్యక్రమం కూడా ఈరోజు చేపట్టడం జరిగింది మరి ఇరవై ఒకటో తారీఖున నియోజకవర్ మొత్తం కూడా పలు సేవా కార్యక్రమం చేస్తూ చేస్తూ రక్తాన్ శిబిరం ఇదే ఆఫీసులో మనం పాఠ్యాంశాలు చేస్తామని చెప్పి మీ దాన్ని తెలియపరుస్తాం